భూమి రికార్డుల కోసం ఆఫీసుల చుట్టూ తిరగడం, అబ్బా, చాలామందికి ఇది ఒక అంతులేన పోరాటం లాంటిది కదా. కానీ ఒక్క విషయం తెలుసా? ఒక చట్టంలోని ఒకే ఒక సెక్షన్, జస్ట్ ఒకే ఒక సెక్షన్ మన చేతికి ఎంతటి శక్తినిస్తుందో ఈరోజు మనం చూడబోతున్నాం. పదండి, మొదలు పెడదాం. సరే, ఈ కథలోకి వెడదాం. రామయ్య అని ఒక ఆయన, మనలాంటి ఒక సాధారణ పౌరుడే, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ ఏమైంది? గుమస్తాగారు విసుక్కున్నారు. రూల్స్ అని ఒక్క మాట అనేసి పనిని ఆపేశారు. ఈ పరిస్థితి వింటుంటే మనలో చాలామందికి అరే, ఇది నాకే జరిగిందే అనిపిస్తోంది కదూ? అక్కడే కదా అసలు ప్రశ్న మొదలయ్యేది. ఈ కన్ఫ్యూజన్తో రామయ్య ఏం చేశాడంటే అశోక్ అనే ఒక అనుభవజ్ఞుడి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు మనం అశోక్ ద్వారా చట్టానికి ప్రాణం పోసే ఈ రూల్స్ వెనకున్న అసలు కథేంటో విడమర్చి తెలుసుకోబోతున్నాం. Okay, first things first. అసలు సమస్య ఏంటి? అధికారులు చెప్పే ఈ సాకులు వెనుక అసలు కారణమేముంది? దాని మూలంలోకి వెళ్దాం. చూడండి, ఇది చాలా చాలా కీలకమైన విషయం. ఏ చట్టమైనా, అంటే యాక్ట్ అంటాం కదా, అది కేవలం ఒక అస్థిపంజరం లాంటిదనమాట. ఒక స్ట్రక్చర్ అంతే. అది ఏం చెయ్యాలో చెబుతుంది. కాని దానికి ప్రాణమెవరు పోస్తారు? ఆ పనిని గ్రౌండ్ లెవెల్లో ఎలా చెయ్యాలో చెప్పేవే ఈ నియమాలు, అంటే రూల్స్. ఈ రూల్స్ లేకపోతే చట్టమనేది కాగితం మీదే ఉండిపోతుంది, అంతే. సరే, బావుంది. మరి ఈ రూల్స్ని ఎవరు తయారు చేస్తారు? ఎక్కడ్నుంచొస్తాయివి? అక్కడే మన భూభారతి చట్టంలోని సెక్షన్ ట్వంటీ వన్ పిక్చర్లోకొస్తుంది. ప్రభుత్వానికి ఈ నియమాలను తయారుచేసే పవర్ను ఇచ్చేదే ఈ సెక్షన్ ట్వంటీ వన్ అన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే చట్టం అనేది ఏం చెయ్యాలి అని చెప్తుంది, రూల్స్ ఏమో దాన్ని ఎలా చెయ్యాలి అని వివరిస్తాయి. అంటే ఏ ఫామ్ వాడాలి, ఫీజంత కట్టాలి, అప్లికేషన్ని ఏ ఆఫీసర్కివ్వాలి, ఇలాంటి ప్రాక్టికల్ విషయాలన్నీ అన్నీ కూడా ఈ రూల్స్లోనే క్లియర్గా రాసుంటాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. భూపరిపాలనలో గుండెకాయలాంటివేంటి? రికార్డ్స్ తయారు చేయడం, పాస్బుక్లు ఇవ్వడం, అపీల్స్ వేసుకోవడం, నోటీసులు పంపించడం, చివరికి భూమి మ్యాపులు గీయడం వరకు ఇవన్నీ అన్నీ కూడా ఈ రూల్స్ ద్వారానే కంట్రోల్ చేయబడతాయి. చూసారా ఎంత పవర్ఫుల్లో? అయితే ఈ రూల్స్ అనేవి రెండు వైపులా పదునున్న కత్తిలాంటివి. ఒకవైపు చూస్తే మనకు ఫుల్ క్లారిటీ ఇస్తాయి, ఆఫీసర్లు వాళ్ల ఇష్టానికి చేయడానికి వీల్లేకుండా చేస్తాయి. కాని మరోవైపు అవే రూల్స్నే ఒక సాకుగా వాడే ప్రమాదం కూడా ఉంది. రూల్స్ ఇంకా రాలేదండి అంటూ మన పనులను ఆలస్యం చేయొచ్చు. సరే, ఇప్పుడు ఈ రూల్స్ తయారు చేసే ప్రాసెస్ కాలంతో పాటు ఎలా మారుతూ వచ్చిందో ఒకసారి చూద్దాం. పాత చట్టాల్లో జరిగిన తప్పుల నుంచి కొత్త చట్టం ఏం పాఠాలు నేర్చుకుందో గమనిద్దాం.
ఒకప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టంలో రూల్స్ రావడానికే ఏళ్లు పట్టింది తెలుసా? దానివల్ల పనులన్నీ భయంకరంగా లేటు. తర్వాత రెండువేల ఇరవైలో వచ్చిన ధరణీ చట్టం తీసుకోండి, అందులో రూల్సే చాలా తక్కువ. ఇంకేముంది, ఫుల్ కన్ఫ్యూజన్. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ చూశాక కొత్త భూభారతి చట్టంలో ఏం చేశారంటే, ప్రతి చిన్న ప్రాసెస్కి కూడా పక్కాగా రూల్స్ తయారు చేసే అధికారాన్ని ప్రభుత్వానికిచ్చారన్నమాట. ఇప్పుడు ఈ కంపారిజన్ చూడండి, ఎంత తేడా ఉందో మనకే అర్థమవుతుంది. పాత ధరణీ చట్టంతో పోలిస్తే కొత్త భూభారతి చట్టంలో ట్రాన్స్పరెన్సీకి అంటే పారదర్శకతకు పెద్దపీట వేశారు. ఎలా అంటారా? ఇకపై ప్రభుత్వం ఏ రూల్ చేసినా దాన్ని శాసనసభ ముందు పెట్టాలి, దానిమీద చర్చ జరుగుతుంది, అవసరమైతే మార్పులు కూడా చేస్తారు. ఇది ప్రజాస్వామ్యంలో చాలా పెద్ద కీలకమైన మార్పు. ఓకే, థియరీ అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రాక్టికల్ విషయాలకొద్దాం. ఈ నాలెడ్జ్ని ఒక వెపెన్లా, ఒక ఆయుధంలా మార్చుకుని ఆఫీసర్లు చెప్పే సాకులను మనం ఎలా ఎదుర్కోవాలి చూద్దాం రండి. మనం ఆఫీస్కి వెళ్ళగానే చాలా కామన్గా వినే మాట ఇది. ఏంటది? కొత్త రూల్స్ ఇంకా రాలేదండి, మీ పనవ్వదు అని సింపుల్గా చేతులు దులిపేసుకుంటారు. అప్పుడు మనమేం చెప్పాలి? చట్టప్రకారం మనం ఎలా సమాధానం ఇవ్వాలంటే, సార్, భూభారతి చట్టంలోనే సెక్షన్ ఇరవై మూడు ఉంది కదా, దాని ప్రకారం కొత్త రూల్స్ వచ్చే వరకు పాత రూల్సే అమల్లో ఉంటాయి, మరి పనెందుకు ఆపారు అని అడగాలి. ఈ ఒక్క పాయింట్ ఈ ఒక్క పాయింట్ తెలిస్తే చాలు వాళ్ళని నిలదీయడానికి. ఇక రెండో పెద్ద సమస్య, అనధికారికంగా డబ్బులు డిమాండ్ చేయడం. రూల్స్లో క్లారిటీ లేదు కదా అనే ధైర్యంతో ఇలాంటివి చేస్తుంటారు. అలా ఎవరైనా అడిగినప్పుడు మనం చాలా మర్యాదగా కానీ చాలా ధైర్యంగా ఒక్కటే అడగాలి. సార్, మీరడుగుతున్న ఈ ఫీజుకి సంబంధించి అఫీషియల్ గవర్నమెంట్ రూల్ లేదా గెజెట్ నోటిఫికేషన్ ఏదైనా ఉంటే దయచేసి చూపించగలరా అని అడగండి. అప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. సరే, మాటలతో పని జరగలేదు అనుకుందాం. అప్పుడేం చెయ్యాలి? మన చేతిలో ఒక బ్రహ్మాస్త్రముంది. అదే సమాచార హక్కు చట్టం, మనందరికీ తెలిసిన ఆర్టీఐ. ఆర్టీఐ అనగానే భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని వాడటం చాలా సింపుల్. సంబంధిత ఆఫీస్లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే పీఐఓకి ఒక చిన్న అప్లికేషన్ ఇవ్వడమే. దీని ద్వారా మనం డైరెక్ట్గా ప్రభుత్వాన్నే ప్రశ్నించి వాళ్లని జవాబుదారీగా చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ ప్రశ్నలు చాలా పవర్ఫుల్. వీటిని నేరుగా ఆర్టీఐ అప్లికేషన్లో పెట్టి అడిగారనుకోండి, అధికారులు రాతపూర్వకంగా సమాధానం ఇచ్చి తీరాల్సిందే. ప్రభుత్వం రూల్స్ని ఏ తేదీన నోటిఫై చేసింది, అఫీషియల్ ఫీజులు ఎంత, పాత రూల్స్ ప్రకారం పనులు చేస్తున్నారా లేదా, ఇలాంటి ప్రశ్నల నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఒక్కటే.
గవర్నమెంట్ గెజెట్లో పబ్లిష్ చేయని ఏ రూల్ని కూడా ఏ ఆఫీసర్ సొంతంగా సృష్టించలేడు. మన ఆర్టీఐ అప్లికేషన్ వాళ్లని చట్టానికి కట్టుబడి ఉండేలా చేస్తుంది, అంతే. చివరగా అశోక్ చెప్పిన ఈ మాటతో ముగిద్దాం. మొత్తం సారాంశం ఇందులోనే ఉంది. ఏంటంటే, చట్టమనేది ఒక ప్రయాణమైతే, రూల్స్ అనేవి మనకు దారి చూపే రోడ్ మ్యాప్. ఆ మ్యాప్ గనక మన చేతిలో ఉంటే ఏ అధికారి మనని తప్పుదారి పట్టించలేడు. చూశారు కదా, నియమాల శక్తి ఏంటో ఇప్పుడు మనకు తెలిసింది. ఈ జ్ఞానం మన చేతిలో ఉన్న ఒక ఆయుధం. మరి ఈ ఆయుధాన్ని ఉపయోగించి వ్యవస్థలో న్యాయం సరిగ్గా జరిగేలా చూడాల్సిన బాధ్యత ఎవరిమీదుంది? ఒక్కసారి ఆలోచించండి.